అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
పాకిస్తాన్ని భారత్ కాపాడింది. ఎస్, మీరు వింటుంది నిజమే. భారతదేశం పాకిస్తాన్ ప్రజలని లిటరల్గా చెప్పాలంటే కాపాడింది అని చెప్పాలి. పాకిస్తాన్లో భారీ వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి. ఇప్పటికే చాలామంది వరదలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది ప్రజలు చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి కీలక సమయంలో పాకిస్తాన్లో భారీ వర్షాలు, వరదలు ఉన్నటువంటి ఈ సమయంలో ఒక కీలకమైనటువంటి సమాచారం ఇచ్చి పాక్ ప్రజలను భారతదేశం కాపాడింది. విషయం ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లోని తావి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఒక భారీ వరద వచ్చే అవకాశం ఉంది. ఆ తావి నది పరివాహక ప్రాంత ప్రజలు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు విపరీతంగా కొట్టుకుపోయే అవకాశం ఉంది. అంత అంత ఉగ్రరూపంగా తావి నది ప్రవహిస్తోంది. ఇంకా అక్కడ వర్షాలు పడతా ఉన్నాయి, ఎగువ నుంచి వరద వస్తుంది. తావి ఉప్పొంగి ప్రవహిస్తే ఇంకా ఫ్లడ్ ఎక్కువైపోయి పాకిస్తాన్లో చాలామంది చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, మీ ప్రాంత ప్రజలను కాపాడుకోండి, మీ ప్రాంత ప్రజల్ని, మీ దేశంలో ఉన్న ఆ నదీ పరివాహక ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళండి, పునరావాస కేంద్రాల్లో ఉంచండి అని భారతదేశం పాకిస్తాన్కి తెలియజేసింది. చూసారా, అంటే భారతదేశం ఎంత మానవత్వంతో పనిచేసిందో చూడండి. ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలు, అక్కడి ప్రజలు వాళ్ళు బా పాకిస్తాన్ వల్ల, ఇంకో దేశం వల్ల, మన మీద శత్రుత్వం ఉన్నవాళ్ళ ఇవన్నీ చూడలా. శత్రుత్వం ఉంటే అక్కడ అధికారులకు, అక్కడ ఆ దేశ పాలకులతో శత్రుత్వం ఉంది. కానీ స్థానికంగా ఉన్న ప్రజలు, సామాన్య ప్రజలు మనకి శత్రువులు కాదుగా. కాబట్టి భారతదేశం మానవత్వాన్ని చూపించి అక్కడి ప్రజలను కాపాడే ప్రయత్నం చేసింది. అందుకే ఈ సమాచారం, ఈ కీలకమైనటువంటి సమాచారం, వరదలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్కి తెలియజేసింది. యాక్చువల్గా ఈ వర్షాలు, వరదలు, అక్కడ సరిహద్దులో ప్రవహించే నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, అక్కడ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని యాక్చువల్గా సింధు నదీ జలాల ఒప్పంద కమిషనర్ ఎవరైతే ఉంటారో ఆయన సమాచారం ఇవ్వాలి యాక్చువల్గా. ఎందుకంటే ఈ పెహల్గాం దాడి తర్వాత మనం ఆ ఒప్పందాన్ని రద్దు చేశాం కదా, సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేశాం కదా లిటరల్గా. కాబట్టి ఇస్లామాబాద్లో ఉన్న భారత హై కమిషన్ అంటే దౌత్య కార్యాలయంలో ఉన్న అధికారులు ఈ సమాచారం అక్కడ అధికారులకు ఇచ్చారు. యాక్చువల్గా సింధు నదీ జలాల కమిషనర్ ఎవరైతే ఉంటారో ఆయన ఇవ్వాలి ఇన్ఫర్మేషన్. కానీ ఇప్పుడు ఇది నిలిపివేశాం కాబట్టి ఇస్లామాబాద్లో ఉన్న భారత దౌత్య కార్యాలయం పాకిస్తాన్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. తావీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది, మరి కొన్ని గంటల పాటు ఇది ఇక ఉగ్రరూపం ధరిస్తే ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంది, మీ ప్రజలు మీరు కాపాడుకోండి అని చెప్పి మన అధికారులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యారు పాక్ పాలకులు, అధికారులు కూడా. తావి ప్రాంత ప్రజలు, పరివాహక ప్రాంత ప్రజలు, ఆ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఖాళీ చేపిస్తున్నారు. హుటాహుటిన వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. లిటరల్గా చెప్పాలంటే పదివేల మంది ప్రజల ప్రాణాలు భారతదేశం కాపాడింది ఈరోజు. ఆ తవి నదీ ప్ర పరివాహక ప్రాంతాల్లో ప్రజలు పదివేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది ఇప్పుడు పాకిస్తాన్, మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా. ఎందుకంటే జూన్ ఇరవై ఆరు నుంచి అండి, డేట్తో సహా చెప్తున్నా, జూన్ ఇరవై ఆరు నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్లో భారీ వర్షాలు, వరద వల్ల ఏడు వందల ఎనభై మంది చనిపోయారు. వరదలు కొట్టుకుపోయారు, కొన్ని చోట్ల ఇళ్ళు కూలిపోయి మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఏడు వందల ఎనభై మంది చనిపోయారు అధికారిక లెక్కల ప్రకారమే. ఇంకా అనధికారికంగా ఎంతమంది చనిపోయారో ఆ లెక్కల సంగతి తెలియదు. అలాంటి ఒక విపత్కర పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి. ఇంకా వేలాది మంది గాయపడ్డారు ఈ వరదల వల్ల. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, ఇలాంటి ఒక పరిణామం అక్కడ ఉంది కాబట్టి మనసుతో ఆలోచించింది, మానవత్వంతో ఆలోచించింది భారతదేశం, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించింది. మనకి తెలుస్తుంది ఇక్కడ బా వాతావరణ శాఖ అంచనాలు, ఆ నది ఏ విధంగా ఉప్పొంగి ప్రవహిస్తుంది అనేది మనకు తెలుసు ఇక్కడ. సో డెఫినెట్గా వాళ్ళకి సమాచారం ఇవ్వటం వల్ల వాళ్ళ ప్రజల్ని వాళ్ళు కాపాడుకోగలిగారు. నిజంగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పరిస్థితులు మనం చూసుకుంటే ఉప్పు నిప్పులాగా పరిస్థితి మళ్ళీ మారిపోయింది భారత్ పాకిస్తాన్ మధ్య. ఇరవై ఆరు మంది అమాయకుల్ని ప్రాణాలు తీసుకున్నారుగా ముష్కరులు. ఆ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి ఇరవై ఆరు మందిని పాయింట్ బ్లాక్తో మతం పేరుతో కాల్చి చంపేశారుగా. ఇంత చేసినా మనం చేయాల్సిన యుద్ధం మనం చేశాం, మన కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్. కానీ పాకిస్తాన్లో ఉన్న సామాన్య పేద ప్రజలు, వాళ్ళతో మనకు శత్రుత్వం లేదు. అందుకే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళతో మనం పంచుకున్నాం. భారతదేశం మానవత్వంతో ఆలోచిస్తుంది, మనసుతో ఆలోచిస్తుంది. ప్రతి ఒక్క మనిషి ప్రాణం కూడా విలువైంది. సామాన్య ప్రజలు ఏం చేశారు? అందుకే దేశం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? భారతదేశం ఈ విధంగా సమాచారం ఇచ్చి పాకిస్తాన్ ప్రజలను కాపాడటాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? వాళ్ళకి ప్రాణాలంటే లెక్కలేదు పాకిస్తాన్ వాళ్ళకి. ఇష్టం వచ్చినట్టుగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది, మన దేశం మీదకి వదిలేస్తుంది, చంపేస్తుంది. కానీ మనం ఆ విధంగా చేయం. ఇష్టం వచ్చినట్టుగా భారతదేశం ప్రవర్తించదు. భారతదేశానికి మనసుంది. మనల్ని కెలికితే ఏ విధంగా గట్టిగా దెబ్బ కొట్టాలో కూడా భారతదేశానికి తెలుసు. అక్కడి ప్రజలను కాపాడే ఉద్దేశంతో మనం చేసినటువంటి ఆ సమాచారం మార్పిడి, మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.